M news కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో TDP, జనసేన పార్టీల సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామంలో జనసేన పార్టీ కోఆర్డినేటర్ వేగుళ్ల లీలాకృష్ణతో తమ పార్టీ నాయకులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న TDP ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఆదివారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్ సంక్షేమం పేరిట రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరిచి రాష్ట్ర అప్పుల ఊబిలోకి నెట్టిన సీఎం జగన్ పాలనకు చరమగీతం పాడాలని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నిత్యావసర వస్తువులు, కరెంటు ఛార్జీలు, బస్ టికెట్ రేట్లు జగన్ పాలనలో విపరీతంగా పెరిగి సామాన్యులకు పెను భారమైందని మండిపడ్డారు. మంచి సంక్షేమం, అభివృద్ధి పాలన అందించాలంటే అది ఒక చంద్రబాబు నాయుడికి సాధ్యమన్నారు. భావితరాల భవిష్యత్తు కొరకు చంద్రబాబుని సీఎంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నల్లూరు గ్రామ మహిళలు డ్రైనేజీ సమస్యను ఎమ్మెల్యే వేగుళ్ల, జనసేన నాయకులు లీలాకృష్ణ దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు ముత్యాల వెంకట్రావు, నరాల వీరరాఘవులు, వల్లూరు అప్పలరాజు, పెనుమర్తి జగదీష్, పెనుమర్తి రాజబాబు, ఎంపీటీసీ మధుకుమారి, మాజీ ఎంపీటీసీ ముసలి వసంతకుమారి, పెనుమర్తి కాశీబాబు, TDP జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా కపిలేశ్వరం మండలం నల్లూరు గ్రామం మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి నేను, జనసేన ఇన్ఛార్జి శ్రీ వేగుళ్ల లీలాకృష్ణ గారు మరి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా జనసేన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇంటింటికి కూడా మమ్మల్ని మరి ప్రతి ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఏ వీధికి వెళ్ళినా, ఏ పక్కకి వెళ్ళినా అక్కడ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎప్పుడు జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు ఈ రాష్ట్రాన్ని పట్టినటువంటి పీడ పెరడవుద్దా అని చెప్పి అందరూ కూడా మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే కేశవరంలో జరుగుతున్నటువంటి గ్రావెల్ దోపిడీ గురించి కూడా ప్రజలు నన్ను అడుగుతూ ఉన్నారు. ఏమంటే రెండు నెలలు అయినప్పటికి కూడా ఈవేళ కూడా దోపిడీ ఆగలేదట అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల రేట్లన్నీ పెరిగిపోయి, రెండవ పక్కన మరి కరెంటు బిల్లులు పెంచేశారు. ఏది చూసినా పెరుగుదల తప్ప సామాన్య కుటుంబీకులమే అందరం కూడా కాపురం చేయాలంటేనే ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఎలా ఈ నెల గడపాలన్న ఆలోచనతో అందరూ ఉన్నామని చెప్పి కూడా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా అందరూ కూడా ఈ ప్రభుత్వం గద్దె దింపాలని, సంకీర్ణ ప్రభుత్వాన్ని గద్దెలెక్కించాలని చెప్పి ముక్త కంఠంతో ఉన్నారు. మరి ఆ ప్రకారంగానే మరి మీ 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 ఓట్లు ఇన్ఛార్జ్ అంటే ఇక్కడ స్థానిక ఇన్ఛార్జి శ్రీ తోట త్రిమూర్తులు గారు ఓటర్ లిస్టు మీద ప్రత్యేక దృష్టి పెట్టి మరి ఏ రకంగా గత్తర చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి ఎవరికి వాళ్ళ మీ మీ ఓట్లు మీ ఓట్లు ఉన్నాయో లేదో కూడా చూసుకుంటూ మరి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మరి ఈ యొక్క ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడం సిద్ధంగా ఉన్నట్టు మీరు అందరూ కూడా ఆ రోజున ఓట్లు వేసి మరి మన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గద్దెలు ఎక్కించాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.